హాయ్ హలో గైస్, నమస్తే వనకం గైస్, అందరికీ ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నారు ASK GAMER 168 channel అయితే. నా పేరు వచ్చి సతీష్ కుమార్. ఈరోజైతే మనం కొత్త టాపిక్ కొత్త వెహికల్ తీసుకుని అయితే వచ్చేసాము. చూడండి వెహికల్ అయితే ఎలా ఉందో, మామూలుగా లేదు. మరి మా మధ్య హార్న్ కొట్టు అది. ఓకే చూసారా ఇది ఎలా ఉందో? ఇది చూడడానికి ఇలాగే ఉంది, మంచి అటకారంగా ఉంది వెహికల్ అయితే. కానీ దీని పికప్ మామూలుగా లేదు. హాయ్ చెప్పరా, హాయ్ హాయ్. ఏదో ఆలోచిస్తున్నాం హాయ్ చెప్పమంటే. ఓకే దీని పికప్ మటుకి మానవుడికి అయితే పాపం సిట్టింగ్ ఆప్షన్ అయితే లేదు, కూర్చోడానికి అయితే లేదు. ఏంటో కూర్చోడానికి ఉంటే బాగుండు, మనోడు కూర్చోడానికి లేదు, అలా నుంచునే డ్రైవ్ చేయాలి. చూడండి ఎలా నుంచున్నాడు. ఓకే ఇప్పుడైతే మనం జాబ్ అయితే చేసేద్దాం. ఓకే let's go, late ఎందుకు వెయిట్. చూడండి అది మామూలుగా దూకట్లేదు అండి, గేర్ మారిన దబేలు దూకుద్ది, మామూలు కాదు. అది చూస్తే అంత ఉంది, ట్రైలర్ చూస్తే ఎంత ఉంది, చూసారా ఎట్లా ఉందో. ఇక్కడ కుర్చీలు పడిపోద్దా ఏంటో ఇది. స్లోగా వెళ్దాం. ఆ ట్రైలర్ జస్ట్ మిస్ తగిలేసింది. చాలా చిన్నగా ఉంది, మరి వెహికల్ ఆగుతుందో లేదో చెక్ చేయాల్సిందే. ఒక లోడ్ అయితే యాక్సెప్ట్ చేశాను, చూద్దాం. ఏంటి అక్కడ అలా గీతలు పడిపోయి. ఓకే let's go, చలో చలో. మరి ఎంతవరకు లాగుతుంది అన్నది తెలియదు, చూడాలి. ఎంతకాలంగా ఉంది కదా వెహికల్. అదే ఊగుతున్నాడు డ్రైవర్ అయితే. రోడ్డు మీద కూడా గీతలు పడిపోయి Okay, let's go. చూడాలి, పడకే చిన్నగా ఉంది గ్యాప్. ఓకే రైట్, ఎగ ఎగ. ఓ నాయన భలే ఎగిరింది అది. Okay, let's go. చలో చలో. భలే అమ్మ పడింది. ఇక్కడైతే గట్టిగా ఉంది బురద, మరి ఇది ఎలా లాగుతుందో ఎలా వెళ్తుందో చూద్దాం. అమాయకత్వం ఇరికించాం, ఇంకేసి లాగేయాలి. సరే బురద దిగింది. ఇక్కడ గట్టిగానే ఉంది బురద. ఓ అమ్మ భలే ఎగిరింది కదా. ఇంకా పోలికి అంతే వదిలేయించి ఇంకా వెళ్ళిపోద్ది. రోజు రోజు రాగానే భలే దూకుతుంది వెహికల్. ఇప్పుడు దీని చెత్త లోడింగ్లో ఎలా లాగుతుంది అన్నది చూడాలి. వెహికల్ స్పేర్ పార్ట్స్ కదా కావాల్సింది. ఓకే, లోడ్ అయితే వెహికల్ స్పేర్ పార్ట్స్ అయితే రెండు వేసేసాము. మరి లాగుతుందో లాగుతుందో బాగానే లాగుతుంది. బండి.
మరి బుర్ర ఏం చేస్తుందో ఏంటో మరి, బుర్ర లాగడమైంది అలా చూస్తున్నాను. సరైన వెహికలే. ఉండండి ఒకసారి టైం మరి. తిరుక్కుంటుంది వెళ్దాం. సరే లాగుతుంది. అది ఇక్కడ దిగుతుందేమో. అబ్బా సరే లాగింది. అదే ఏదైతే అదేంది వెహికల్ మటుకు అదే లాగింది. ఇక్కడ అమ్మాయి కాస్త ఇరుక్కుంటుంది, ఇలా సైడ్ నుంచి వెళ్ళిపోదాం. అబ్బా వెహికల్ అయితే వాడికి భలే ఉంది, మామూలుగా లేదు. బుర్రపాడు బురద బురద అయిపోయింది మొత్తం. కూడా మన కేరళ తొక్కు భైరవ తొక్కు. చూసారా టాప్ వ్యూ ఉండే, టాప్ వ్యూ పెడతాను మళ్ళీ. టాప్ నుంచి వెహికల్ ఎలా ఉందో చూపిస్తాను మళ్ళీ. భలే కనపడుతుంది టాప్ వ్యూ. గైస్ మీరు చూసిన గేమ్ అయితే హీరో స్నో రన్నర్ అనమాట. గేమ్ పీసీలో అయితే గ్రాఫిక్స్ నెక్స్ట్ లెవెల్. చూస్తున్నాం కదా చుట్టూ ఎలా ఉందో గ్రాఫిక్స్, మైండ్ బ్లోయింగ్ అసలు. కరెక్ట్ ఫిజిక్స్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మీకు గేమ్ కావాలంటే మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, పర్చేస్ చేసుకోండి. స్టీమ్లో అవైలబుల్గా ఉంటుంది. మీరు ఆఫర్లో ఉన్నప్పుడు తీసుకోండి, 99కి వస్తుంది.
ఆఫర్లో ఉన్నప్పుడు తీసుకుంటే మంచిది, లేదంటే అమౌంట్ వేస్ట్ అయిపోద్ది. అమౌంట్ వేస్ట్ చేసుకోవడం ఎందుకు. అలాగే ఇంకా డిఎల్సీలు అవి తీసుకోవాల్సి వస్తుంది. డిఎల్సీలు తీసుకున్నప్పుడు ఆఫర్లో ఉన్నప్పుడు ఒకేసారి బండిల్ తీసేసుకోండి. బండిల్ తీసుకోండి. బండిల్ తీసేసుకుంటే ఓ వారానికి గ్రిల్స్ చూసారు ఎలా ఎగిరినాయో, మామూలుగా ఎగరలేదు. రాసేసింది, ఎగిరింది అనుకున్నాను. Okay, vehicle slow down. ఇదిగో మనకి రైట్లో యారో మార్క్ చూపిస్తుంది కదా, యారో మార్క్ దగ్గరికి వెళ్ళి అయితే డెలివరీ అయితే చేయాలి. చేసేద్దాం. వెహికల్ స్పేర్ పార్ట్స్ ట్రక్ మనకి భలే ఉంది, మైండ్ బ్లోయింగ్ ట్రక్ అసలు. ఓహో, స్లోగా వెళ్ళమ్మా, స్లోగా వెళ్ళు. ఇక్కడ నుంచి మళ్ళీ మనకి మట్టి రోడ్డు అయితే వస్తుంది. చూడాలి నెక్స్ట్ ఎలా ఉంటుందో, ఇక్కడ లాగుద్దో లాగదో తెలుస్తుంది. అక్కడ యారో మార్క్ ఉంది కదా, అక్కడికైతే మనం వెళ్ళాలి. ఫామ్కి అయితే తీసుకెళ్ళాలి ఇవి వెహికల్ స్పేర్ పార్ట్స్. చలో బేటా, అది అది హైపర్ మోడ్ యాక్టివేటెడా? దిగిపోయింది, దిగిపోయింది మామ, దిగిపోయింది. ఇక్కడ బాగా బురద ఉంది గైస్. అప్పటికి మళ్ళీ మామూలుగా లేదు. మళ్ళీ అద్రా అద్రా ఈగ ఈగ మామ ఫ్రంట్ వీల్ మామూలుగా లెగట్లేదు. ఓ వాటర్ వచ్చింది, వాటర్లోంచి వెళ్దాం, వాటర్లోంచి వెళ్దాం. అదిగో అదిగో మళ్ళీ దూకుతా, అదిగో. అరే బురద. ఆగు, ఆగు, ఆగు. మునిగిపోయింది మొత్తం, పాపం బురదలో మునిగిపోతున్నాడు ఆ డ్రైవర్. వాడు ఇక్కడ ఈ వెహికల్ అక్కడెక్కడో సెలెక్ట్ చేయాలి. అదిగో ఎందుకు ఇక్కడ సెలెక్ట్ అవ్వలేదు? ఓకే, మూవ్ అయితే చాలు వెళ్ళిపోద్ది ట్రక్. ఇరుక్కుంది కదా. మనకి ఇంకా ఈజియెస్ట్ వే ఉంది, కాకపోతే అటు నుంచి వెళ్ళిపోవచ్చు. ఈ ట్రాక్టర్ కూడా లాగదు, అంతలాగా లాగుతుంది. ఈజియెస్ట్ వే ఉంది, కాకపోతే అటు ఓ మామూలుగా కాదు, దూకేస్తుంది బండి, దూసుకెళ్ళిపోతుంది. పెద్ద పెద్ద ట్రక్కులు కూడా వెళ్ళవేమో ఇలాగ అంతలా దూసుకుపోతుంది. గుద్దేయని చెట్లు కమాన్ ఓకే వేసినాం. అదిరే కంట్రోల్ అవ్వట్లేదు, ఎలా అంటే అలా దూకేసి పోతుంది బండి. స్పీడ్ వెళ్తుంది కదా, కంట్రోల్ అవ్వట్లేదు. ఓ ఆమె ఇక్కడే కదా ఉంది, సో ఇటు వచ్చి డెలివరీ చేద్దాం. వెహికల్ ఎలా ఉందో సరే కామెంట్ చేయండి. నేనైతే దీనికి రేస్ గుర్రం అని పేరు పెడతాను, మీరేం పెడతారో ఒకసారి కామెంట్ అయితే. అమ్మ ఇంజిన్ ఆపేసి అన్లోడ్ చేసేద్దాం. ఓకే, ఇంకోటి తీసుకురావాలి. చూసారా, ఇంకా వెహికల్ వాడికి మామూలుగా లేదు బ్రో. హాయ్ హాయ్, మామూలుగా లేదు కదా వెహికల్ అయితే, దంచి కొట్టేస్తుంది. మనోడు అలాగే చూస్తున్నాడు. మనోడికి వాడికి మొత్తం బట్టలన్నీ కంప్ అయిపోయాయి. ఓకే, చూసారు కదా వీడియో అయితే ఇంతటితో ముగిద్దాం. Okay, thanks for watching guys. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Don't forget to activate bell icon. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ వేరే ట్రక్తో వెరైటీ వెరైటీ ట్రక్స్ కానీ, బోట్స్ కానీ, బైక్స్ కానీ, వెరైటీ వెరైటీ వెహికల్స్తో మళ్ళీ కలుద్దాం. Tata, see you, bye bye.